ఆ దున్నపోతు 5 ఏళ్లు తన్ని తన్ని అలిసిపోయాం, బక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని, ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
స్టేట్లో ఏ చెప్పుకోదగ్గ సంఘటన జరిగినా అది నా వల్లే జరిగింది, చూశారు కదా తమ్ముళ్ళు, నేనెప్పుడో చెప్పబట్టే ఇప్పుడది జరిగింది అని డప్పు వాయిస్తుంటారు చంద్రబాబు. కాదేది క్రెడిట్ కనర్హం అని తెలుగు తమ్ముళ్ల ముందు గొప్పలకు పోతారాయన. అయితే నిన్న జరిగిన జగన్పై దాడి వ్యవహారంలో మాత్రం ఆయన క్రెడిట్ తీసుకోవడానికి మొహమాట పడుతున్నారు. శనివారం మధ్యాహ్నం తుళ్లూరులో దుర్మార్గుడు సైకో జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టమని చంద్రబాబు ఆవేశంగా ప్రసంగించారు. తెలుగు తమ్ముళ్లు చంద్రబాబు మాటలు విని సీరియస్గా తీసుకున్నారో ఏమో కానీ నిజంగానే జగన్పై రాయితో దాడి జరిగి స్టేట్లో పెను సంచలనం సృష్టించింది. అసలు తనకేమాత్రం సంబంధం లేని విషయాల్ని కూడా తన ఖాతాలో వేసుకునే బాబు జగన్ని కొట్టండంటూ రెచ్చగొట్టి తీరా కొట్టాక దాన్ని ఖండిస్తున్నారు. రాజకీయ నాయకులు ఏదైనా మాట్లాడే ముందు చాలా జాగ్రత్త పడాలి. తన మాటలు కోట్లాది మంది ప్రజలు వింటారు, లక్షలాది మంది వాటికి సపోర్ట్ చేస్తారు, వేలాది మంది ఆచరిస్తారు, వందలాది మంది వారి కోసం ఎంతకైనా తెగిస్తారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ జగన్ మీద విషం కక్కేలా తన అభిమాన గణాన్ని తయారు చేశాడు. ఏ కారణం లేకుండానే వాళ్ళంతా జగన్పై విపరీతమైన ద్వేషం చూపిస్తారు, విపరీతమైన ద్వేషం చూపిస్తారు తమ నాయకుడి మల్లే. చంద్రబాబు కూడా ఈ మధ్య అలానే తమ్ముళ్లను ప్రేరేపిస్తూ జగన్పై విరుచుకుపడుతున్నారు. కొన్నేళ్ల వరకు ఆయన మాటలు హుందాగానే ఉండేవి. కానీ ఎప్పుడైతే జగన్ బాబుకి పెద్ద థ్రెట్ అయ్యారో అప్పటి నుండి జగన్ మీద పరుష పదజాలంతో విరుచుకుపడుతున్నారు బాబు. రాజకీయ విమర్శలు తగ్గించి వ్యక్తిగతంగా జగన్ని టార్గెట్ చేస్తున్నారు. ఈ క్రమంలో సైకో, శాడిస్ట్, దుర్మార్గుడు, రాక్షసుడు అంటూ తెలుగుదేశం శ్రేణుల్ని రెచ్చగొడుతూ వారు ఈలలు గోలలు చేయగానే తన మాటలు బాగా ప్రభావితం చూపుతున్నాయని నమ్మి నిన్న శనివారం దూషణల పరంగా ఇంకా ముందుకెళ్లారు. జగన్ని రాళ్లతో కొట్టండని పిలుపునిచ్చారు. ఏదో ఆవేశంతో అన్నారు కానీ నిజంగానే కొట్టండి అని ఆయన ఉద్దేశం కాదు. అయితే అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు. కొంతమంది వాటిని సరదాగా తీసుకుంటే కొంతమంది విజిల్స్ వేసి ఊరుకుంటారు. కానీ అక్కడున్న అభిమానుల్లో అవ్వచ్చు, లేదా టీవీలో చూస్తున్న తమ్ముళ్లలో కావచ్చు, కొంతలో కొంతమంది మీదైనా ఇలాంటి మాటలు బాగా ఎఫెక్ట్ చూపిస్తాయి. నిజంగానే రాళ్లేస్తే పోలా అని ధైర్యం చేసేవాళ్ళు ఉంటారు. నిన్న జగన్పై జరిగిన దాడిలో అలాంటి వారి పాత్రే ఉండొచ్చు. ఖచ్చితంగా వాళ్లే చేశారని చెప్పటం ఇక్కడ ఉద్దేశం కాదు. ప్రజాభిమానం ఉన్న నాయకుడు తన ప్రతి మాటలో, అడుగు, చేతలో ఎంత బాధ్యతగా మెలగాలో చెప్పే ఉదంతం ఇది.